పట్టణ ప్రజలందరికీ నమస్కారం. మన ఆర్మూర్ పట్టణంలో గత వారం కుక్కల దాడిలో ఒక బాలుడు, ఒక బాలిక గాయపడ్డ విషయం మనందరికీ కూడా తెలిసిందే. అయితే కుక్కల బెడద చాలా రోజుల నుంచి కూడా మన పట్టణంలో ఉంది. ఈ కుక్కల నియంత్రణకు మనం గతంలో పట్టించే ప్రయత్నాలు చేసినప్పటికీ అది జంతు హక్కుల ప్రకారం అలాంటివి చేయకూడదని చెప్పేసి గతంలో నా పైన ఒక కేసు కూడా బుక్ చేయడం జరిగింది. జంతు సంస్థల వారు ఒక లొకేషన్ నుంచి ఇంకో లొకేషన్ చేయడము, వాటిని చంపడము, ఇవన్నీ కూడా నేరమైన చర్యలు. కాబట్టి మనకు ఏదైతే ఏ ఒక పద్ధతి ఏదైతే ఉందో, మనకు లీగల్ మెథడ్ ఏదైతే ఉందో ఆ లీగల్ మెథడ్ని మనం ఫాలో అవుతున్నాం. దాని ప్రకారము యానిమల్ వెల్ఫేర్ సొసైటీ వాళ్ళతోటి మనం ఒప్పందం కుదుర్చుకొని కుక్కలకు కుటుంబ నియంత్రణ కోసం నిజామాబాద్లో ఉన్న యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్కి వాటిని తరలించడం అనేది జరుగుతుంది. ఈ ఒప్పందం అనేది గతంలో ఆగస్టులో గత సంవత్సరం ఆగస్టు నెలలో మనం చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత నుంచి మొన్నటి వరకు మనము సుమారు నూట తొమ్మిది కుక్కల్ని కుటుంబ నియంత్రణ ఆపరేషన్ అనేది చేయించడం జరిగింది. వాటిని ఆపరేషన్ అనంతరం ఎక్కడి నుంచి అయితే తీసుకొచ్చామో మళ్ళీ అదే లొకేషన్లో వాటిని వదిలిపెట్టడం అనేది జరుగుతుంది. ఈ విధంగా కుటుంబ కుక్కల కుటుంబ నియంత్రణ మనం చేసినట్టయితే భవిష్యత్తులో వాటి నుంచి పిల్లలు కాకుండా అక్కడితో ఆగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మాత్రమే ఒక పద్ధతి ప్రస్తుతం మనకు ఒక లీగల్గా అందరూ కూడా సర్టిఫై చేసిన మెథడ్ కాబట్టి మనం కూడా ఈ పద్ధతిని అవలంబించాల్సి ఉంటుంది. మనం ఆ పద్ధతిని ఫాలో కూడా అవుతున్నాం. దయచేసి అందరూ కూడా ఆ కుక్కలు కనబడ్డప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము ప్రతి స్కూల్లో కూడా ఆ పిల్లల స్కూల్లోకి వెళ్ళి విద్యార్థులకు చేయి మనం చేయాల్సినవి చేయకూడని ఏందనేది కుక్కలు కనబడ్డప్పుడు అనేది కూడా వివరించడం అనేది జరుగుతుంది. ఈ అతి త్వరలోనే కూడా అన్ని కుక్కల్ని కూడా మన కుటుంబ నియంత్రణ చేపిస్తామని చెప్పేసి చెప్తూ అందరూ కూడా కొన్ని తగు జాగ్రత్తలు కూడా తీసుకోవాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నాను.